ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో ఈ మూడు పేర్ల గల స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ జీవితంలో చాలా నష్టపోతారు. అయితే మీరు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉండవలసిన ఆ పేర్లేంటి, ఆ గల స్త్రీ ఎవరు, వారితో మీకు ఎటువంటి ఆపద పోచి ఉంది, దాని నుంచి మీరు ఎలా బయటపడటానికి మీరు ఏం చేయాలి, జీవితంలో మీరు మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందటానికి చేసుకోవాల్సిన దేవత ఆరాధన మరియు పాటించవలసిన పరిహారాల గురించి పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా మంచి గౌరవ మర్యాదలతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. గౌరవ మర్యాదలు అనేవి ఎక్కువగా ఉంటాయి వీరిలో. ఇతరుల పట్ల ఎప్పుడు కూడా మంచి మర్యాదను కలిగి ఉంటారు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ ధనస్సు రాశి వారికి పెద్దలు అంటే చాలా గౌరవం అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో వారికి అయితే అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడాను ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి ఆలోచన వీరికి ఎంత సాధించి ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ఇంకా ఇంకా సాధించాలి అని కష్టపడి వీరి యొక్క సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారు చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసింద వల్ల జీవితం పట్ల మంచి అవగాహన ఉంటుంది. అనుభవం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా తీర్చిదిద్దబడి అంటే చెప్పుకోబడతారు అని చెప్పుకోవచ్చు. వీరితో స్నేహం చేసిన వారు కూడా మంచిగా ఉంటారు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అనుభవంతో అందరినీ కూడా ఒక మంచి దారిలో తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన విధానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికి అయితే వీరైతే చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఇది నువ్వు చెయ్యలేవు, ఇది నీతో కాదు అని చాలామంది తప్పుకొని ఉంటారు. అలా వీరిని కూడా తప్పించాలి అని చూస్తూ ఉంటారు. ఇది నీ వల్ల కాదు అని కాకపోతే వీరిలో చాలా దృఢ సంగతి సంకల్పం ఉంటుంది. ఖచ్చితంగా ఇది నేను చేయగలిగినటువంటి ఒక మంచి పట్టుదల అయితే ఒక సంకల్పం భావం ఏదైతే ఉందో దానికి తగినట్లుగా ఒక మంచి డిసిప్లిన్తో, సిన్సియారిటీతో ఖచ్చితంగా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, హార్డ్ వర్క్తో దానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరేటువంటి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు. అలానే ఖచ్చితంగా వీరు ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అది సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఆదాయానికి కూడా తగ్గరు. వీరికి తగ్గట్టుగా కూడా ఈ ఈ రాశి వారు లెక్కలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంచనాలు ఫలిస్తాయి. అలాగే ఓర్పు ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోవడానికి ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీకు పాత్రలు అందుకుంటారు. విందులు మరియు వినోదాలు అత్యంత ఉత్సాహంగా అయితే మీరు పాల్గొంటారు అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి యొక్క ప్రియమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో అంటే మీరు ఏదైతే వీరి ప్రియమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వారి వీరిని కలుసుకోవాలని వీరి యొక్క మంచి ఆనందాన్ని కలిగింపజేస్తారు, ఉత్సాహాన్ని కలిగింపజేస్తారు అని వీరి జీవితంలో ఇంకా మంచి స్థాయిలో ఉండాలనేటువంటి దానినైతే వీరు ప్లస్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాలలో నష్టాలు చేరకుండానే లాభాలు వచ్చినప్పుడే మీరు ధనాన్ని దాచుకునే అలవాటు చేసుకోండి. నిల్వ ధనం ఏర్పరచుకోవడం వల్ల అది మీకు కష్ట సమయంలో ఎంతగానో సహాయపడుతుంది. ధనాన్ని వృధా ఖర్చు చేయకండి. ఏదైనా వస్తువు కొనేటప్పుడు ఇది మనకు అవసరమా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొనండి. ఇక ఈ రాశి వారి జీవితంలో ఆటంకాలు కలిగించడానికైతే ఈ మూడు పేర్లు ఉన్న స్త్రీలు ఎక్కువగా ప్రయత్నమైతే చేస్తూ ఉన్నారు. అయితే ఈ మూడు పేర్ల గల స్త్రీ ఎవరు, వారి నుంచి మీకు ఎటువంటి ఆపద పోచి ఉంది, అలాగే ఆపద నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనే అంశాలని ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. మొదటికి అయితే మనం చూసుకున్నట్లయితే ఎస్ అనే అక్షరంతో మీరు మొదలయ్యే స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండో అక్షరం ఆ, అంటే ఏ అక్షరం, ఇటువంటి అక్షరాలతో పేర్లతో మొదలయ్యే స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి దగ్గర గుణితంతో మొదలయ్యే స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అలానే అక్షరం మొదలయ్యే ఇంకో స్త్రీ ఎవరనంటే ఆర్. ఆర్ అంటే రాతో మొదలయ్యే అక్షరాలతో ఎవరైతే స్త్రీలతో ఇలాంటి పేర్లు ముందుంటాయో ఈ మూడు గల స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అయితే పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. ఈ స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇలాంటి స్త్రీలు చూసుకున్నట్లయితే గనక మీ జీవితంలో అనేక రకాలు నష్టపోయే అవకాశాలు అయితే ఆ స్త్రీ వల్ల స్త్రీల వల్ల ఉంది. అక్షరాలు గల పేర్లతో గనక మీరు చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీరు జీవితంలో అనేక రకాల లాభాలైతే పొందుకుంటారు. లేదంటే మీరు గుడ్డిగా వారిని నమ్మి మీ స్వయాశాలు అంటే మీకు సంబంధించిన అంటే పర్సనల్ విషయాలన్నీ కూడా వారితో చెప్పడం వల్ల మీకు చాలా నష్టం అయితే జరగబోతుంది. ఈ సమయం సందర్భం చూసుకొని వారు మిమ్మల్ని అందరిలో దోషులు అంటే మిమ్మల్ని దెబ్బ కొట్టాలైతే వారు చూస్తున్నారు. కనుక ఈ మూడు గల స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి దగ్గర మీరు చాలా అయితే జాగ్రత్తగా ఉండవలసినైతే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. అందుకే మీరు చాలా గమనించాలి. ఇక వారినైతే మనం దూరం పెట్టలేము కాబట్టి ఎవరు మీకు ద్రోహం తలపెడుతున్నారు అనే విషయాన్ని మీరు పూర్తిగా తెలివిగా గమనించవలసి అయితే ఉంటుంది. గతంలో మీకు వారి వల్ల ఏదైనా నష్టం జరిగిందా అనే విషయాన్ని కూడా గమనించాలి. అయితే ఇటువంటి స్త్రీలు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే మీరు వారితో ఎలా జాగ్రత్త ఉండే అంశాలను కూడా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు మీకు సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలు కూడా వారితో చెప్పకండి. ఇలా మీరు చేయబోతున్న పనులు, మీరు తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు వారితో చెప్పకుండా ఉండటం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ పేర్లు గల స్త్రీలు మీకు అనేక రకాల ఆటంకాలు కలిగించడానికైతే వారు ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తుంటున్నారు. జీవితంలో ఎదుగుంటే వారు చూడలేకపోతున్నారు. అందువల్ల మీ జీవితంలో అనేక రకాల కష్టాలను కలిగించడానికి ప్రయత్నాలు అయితే వారు చేస్తున్నారు. వీలైనంత వరకు కూడా ఈ మూడు అక్షరాలు మొదలయ్యే స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే పెద్దలు చెప్పిన ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు తీసుకునే నిర్ణయాలు మాత్రమే కాదు, మీరు చేస్తున్న పూజలు కానీ లేదా మరి ఇతర ముఖ్యమైన అంశాలు కానీ అవి పూర్తయ్యేంత వరకు కూడా ఇతరులకు చెప్పటం అనేది అంత మంచి విషయం అయితే కాదు. ఎందుకంటే మనమంటే ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఈ సమాజంలో మన చుట్టూనే ఉంటారు. వారు మన స్నేహితుల వల్లే నటించి మన నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అందుచేత ఈ అంశంలో జాగ్రత్త ఉండాలి. ఇక మీరు ప్రతిరోజు కూడా దైవవ్రతం చేయటం వల్ల అనేక మంచి ఫలితాలు అయితే ఈ ధనుసు రాశి వారు పొందుకుంటారు. పూజ చేయటం కుదరదు అనుకునేవారు మీకు సమయం దొరికినప్పుడల్లా దైవ నమస్కారం చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీకు దైవం బలం కూడా పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగిపోతాయి. ఇక మీకు శుభప్రదంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున కూడా ఇంట్లో ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. ఇలా పూజించినట్లయితే మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది ఈ ధనుసు రాశి వారికి ఖచ్చితంగా తలు కలుగుతుంది. అలాగే మీ పైన ఎవరైనా నాశనాన్ని కోరుకుంటున్నారో, కుళ్ళు కుతంత్రాలు అనుకుంటున్నారో వాళ్ళకి తిరిగి కొట్టేలా ఆ లక్ష్మీదేవి చూపిస్తుంది. కనుక మీకు అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది పొందాలి అనుకుంటే ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎరుపు రంగులతో పూజించండి. మీకు మంచి ఫలితాలనేది ఇస్తుంది.